శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఇలా పూజిస్తే కోటి యజ్ఞ ఫలితాన్ని పొందవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఒక్కరోజు మీరు చేసిన పూజ మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తెస్తుంది. ఉదయం స్నానం తరువాత ఇంట్లో శుభ్రంగా నిలబెట్టిన పీఠంపై లక్ష్మీదేవి చిత్రాన్ని స్థాపించి పసుపు, కుంకుమ, పుష్పాలతో పూజించాలి. నైవేద్యంగా పాయసం లేదా వెన్న తలికిన అన్నం సమర్పించండి. దీపారాధన చేసి శ్రీ సూత్రం లేదా అష్టలక్ష్మి స్తోత్రం పయించండి. ప్రత్యేకంగా ఈరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే అమ్మవారి అనుగ్రహంతో ధన, ధాన్య, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పూజ తరువాత పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వడం మరచిపోవద్దు. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఈ పూజ విధానం పాటించండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితంలో ధన, శాంతి, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక షార్ట్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.